ప్రముఖ చిన్న పిల్లల వైద్య నిపుణులు కవిసాగర్ పిల్లల హాస్పిటల్ డాక్టర్ విద్యాసాగర్ జన్మదిన వేడుకలను SNI news channel తెలంగాణ గిరిజన ఉపాధ్యాయ సంఘం ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. శాలువతో సత్కరించి కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో SNI news channel CEO Pasha, తెలంగాణ గిరిజన ఉపాధ్యాయ సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మోతిలాల్ నాయక్, సహాయక అధ్యక్షులు వసరాం నాయక్, మోడల్ స్కూల్ ప్రిన్సిపల్ భాను శంకర్ నాయక్, రాష్ట్ర ఉపాధ్యక్షులు మోతిలాల్ నాయక్, భిక్షం నాయక్, లాలు నాయక్, కోటియా నాయక్, లింగా నాయక్, రామదాస్ నాయక్, రవీందర్ నాయక్ పాల్గొన్నారు.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday to you.
అన్న, తు అంత వీడియో ఓటాలు కట్టరు.
మీరు పెట్టండి.
లోపల అన్న, వీడియో, వీడియో. వీడియో. దూరం రా, ఉన్నా కాను ఒకటి మాకు.
టిష్యూ పేపర్. మంచి కనుకనే కదా సార్. ఇంకా అసలు నేను అంజి స్టేటస్ చూసి అసలు సార్ బర్త్డేనా, వెంబడే అంజికి ఫోన్ చేసిన. అంజి, సార్ బర్త్డేనంటే నువ్వు చెప్పలేదంటే అన్నయ్య, నాకు సారీ అర్జెంట్, నాకు 8 నుండి 10 ఫోటోలు కావాలనగానే కొంచెం లేట్ అయినా ఆయన కూడా ఫొటోస్ పంపగానే ఎమ్మటే ఎడిటింగ్ చేయించి, ఎడిటర్తో ఇమీడియట్లీ యాంకర్తో చదివించి ఛానల్ పెట్టి మళ్ళీ ఎమ్మటే సార్ లింక్
Thank you.
<laughs>
ఎన్ని కేకులు? Tissue paper.
రోజు నా బర్త్డే సందర్భంగా నా ఆత్మీయులు, మిత్రులు, ఉపాధ్యాయులు నాకు శుభాకాంక్షలు తెలపాలని వాళ్ళ మనసులో నాకు ఒక స్థానం ఇచ్చి ఈరోజు వచ్చి నాకు వాళ్ళ శుభాకాంక్షలు, ఆశీర్వాదాలు ఇవ్వాలని వచ్చి నా దగ్గర ఈరోజు బర్త్డే విషెస్ చెప్పినందుకు నా తరపున వాళ్ళకి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను. అందరికీ శుభం కలగాలని కోరుతున్నాను. మీరందరూ నాకు బర్త్డే విషెస్ చెప్పినందుకు ప్రత్యేక ధన్యవాదాలు. Thank you.
నమస్కారం. ఈరోజు మేము మా జాతి గర్వించే బిడ్డ విద్యాసాగర్ సార్ గారు ఈరోజు పుట్టినరోజు సందర్భంగా మేము ఇక్కడికి వచ్చి సార్తో కలిసి ఆనందాన్ని పంచుకోవడం చాలా ఆనందంగా ఉంది. ముఖ్యంగా మేము ఇక్కడ వచ్చిన వాళ్ళందరం కూడా ట్రైబల్ టీచర్స్, గిరిజన ఉపాధ్యాయులు. ఎంతో మంది, ఎంతో వేల మంది, లక్షల మంది పిల్లలకు చదువు చెప్తున్న మేము ఇలాంటి వ్యక్తుల్ని ఉదాహరణగా చూపిస్తుండడం వల్ల పిల్లల్లో కూడా చాలా వరకు ఇన్స్పిరేషను, ఎదగాలనే కసి, పట్టుదల, ఇవి వీటిని ఇస్తున్నటువంటి, ఇండైరెక్ట్ గా వీటిని ఇస్తున్నటువంటి విద్యాసాగర్ సార్ గారు ఈ జన్మదినాన్ని పురస్కరించుకొని వారికి స్ఫూర్తినిస్తున్నందుకు ముందు ముందు కూడా సారు అనేక పుట్టినరోజులు జరుపుకోవాలని చెప్పేసి మనస్ఫూర్తిగా మేము గిరిజన ఉపాధ్యాయులు అందరం కూడా కోరుకుంటున్నాము. మా జాతిలో పుట్టి మమ్మల్ని అందరికీ ఆదర్శంగా ఉంటూ, మమ్మల్ని ఆదర్శంగా ఉంచుతూ, మమ్మల్ని మోటివేషన్ చేస్తున్నందుకు సార్కి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. ఇలాంటి పుట్టినరోజులు అనేక జరుపుకోవాలని చెప్పేసి ఆ దేవుణ్ణి ప్రార్థిస్తున్నాం. ధన్యవాదాలు.
పిల్లల వైద్యులు అన్న తేజావత్ విద్యాసాగర్ గారి ఈరోజు పుట్టినరోజు సందర్భంగా మా గిరిజన ఉపాధ్యాయ సంఘం తరపున శుభాకాంక్షలు తెలియజేయడానికి రావడం జరిగింది. వారు వైద్య వృత్తిలో ఉన్నప్పటికీ ప్రతి ఒక్క గిరిజన బిడ్డ వచ్చిన వాళ్ళ పలికరింపు అనేది చాలా గొప్పగా భావిస్తున్నాం. ఎందుకంటే వారు వచ్చి దాదాపు 15 సంవత్సరాలు ఈ సూర్యాపేటలో ఉన్నప్పటికీ ఎందరో పిల్లలను సేవ చేసుకుంటూ గిరిజన జాతిని కూడా చాలా దగ్గరగా ఉన్నారు. పట్టణంలో చాలా మంది వైద్యులు ఉన్నారు, కానీ మా గిరిజన బిడ్డ ఈ స్థాయిలో ఉండి మా అందరికీ సేవ చేస్తున్నందుకు మా సంఘం తరపున వారికి ఈరోజు పుట్టిన శుభాకాంక్షలు.